నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే కజ్జికాయలను ప్రిపేర్ చేశానండి. ఈ kajjikayalu అనేది చేయడం ప్రాసెస్ అనేది కొంచెం పెద్దదే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఈ కజ్జికాయలకి మధ్యలో స్టఫింగ్ అనేది చాలామంది చాలా రకాలుగా పెడుతుంటారు. మేమైతే ఎప్పుడు గసగసాలు, కొబ్బరికూరు, డ్రై ఫ్రూట్స్, పంచదార కలిపిన స్టఫింగ్ మాత్రమే పెడుతుంటామండి. నా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చేసే పద్ధతి ఇదే. మాకైతే ఈ kajjikayalu చాలా నచ్చుతాయి. ఆ గసగసాలు, కొబ్బరికూరు ఈ కజ్జికాయతో తింటూ ఉంటే నోటికి భలే కమ్మగా ఉంటుందండి. మరి నేను చేసే ఈ కజ్జికాయల రెసిపీ మీరు కూడా ఒక్కసారి చూసి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సైజ్ కొబ్బరికాయ ఒకటి తీసుకున్నానండి. దీన్ని చితక్ కొట్టేసుకొని కొబ్బరికాయ అనేది తురుముకొని ప్రక్కన పెట్టుకోవాలి. kajjikayalu చేసుకోవడానికి నేను ఈ చిన్న కప్పుతోటి ఆరు కప్పుల మైదా పిండి, రెండు కప్పుల గోధుమ పిండి అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటేనే మన kajjikayalu తినేటప్పుడు మంచి టేస్ట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. అలాగే ఇందులోని పెద్ద టేబుల్ స్పూన్తో రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. దీన్ని అంతటిని పిండికంతటికి నెయ్యి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనం చేత్తో ఇలాగా ముద్ద చేస్తుంటే ఈ విధంగా ముద్ద అనేది అవ్వాలండి. అప్పుడు మన పైనున్న కజ్జికాయల లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోని హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారు కదా పిండిని ఏ విధంగా సాఫ్ట్గా కలుపుకున్నామో. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు ప్రక్కన పెట్టుకోవాలి మూత పెట్టేసుకొని. స్టఫింగ్ కోసం కొబ్బరికాయనైతే ఈ విధంగా తురిమి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం కొంచెం అంత జీడిపప్పు, క్రిస్మస్, సేమ్ అదే కప్పుతో ఒక కప్పు గసగసాలండి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని సర్వింగ్ స్పూన్తో వన్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ మెల్ట్ అయిపోయిన తర్వాత జీడిపప్పు, క్రిస్మస్ వేపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సేమ్ అదే పాన్లోని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని తురుముకున్న కొబ్బరి తురుమునంతటిని వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత నెయ్యి అంతా కొబ్బరి తురుముకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒకవేళ కొబ్బరి తురుము ఫ్రై చేసుకోవడానికి నెయ్యి సరిపోకపోతే మరలా ఒక సర్వింగ్ స్పూన్ గీ వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ కొబ్బరి తురుము అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కాదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, కలర్ అయితే మారిపోయింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా తీసి పెట్టుకున్న వన్ కప్ గసాలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నాకు గీ సరిపోలేదండి, అందుకే ఇంకొక సర్వింగ్ స్పూన్ తోటి వన్ స్పూన్ గీ అయితే వేసుకుంటున్నాను.
దీన్ని అంతటిని గీ వేసేసుకున్నాం కదండి, మరలా దీని అంతటిని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఫ్లేమ్ మీడియంలోనే ఉంచుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసేసుకున్న తర్వాత దీనంతా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలండి. పంచదార అనేది వేయలేదు అనుకుంటారు మీరు, పంచదార అయితే స్టవ్ మీద ఉన్నప్పుడు అస్సలు వేయకూడదండి. పంచదార కరిగిపోయి పాకంలా తయారవుతుంది, అప్పుడు స్టఫింగ్ అనేది బాగోదు. కాబట్టి పక్కకు దించేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత ఎంత పంచదార పడుతుంది అనేది నేను మీకు చెప్తాను. ఈ స్టఫింగ్ అయితే కంప్లీట్గా చల్లారిపోయిందండి. నేను ఏ కప్పుతోనైతే మైదాని తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక మూడు కప్పుల పంచదార అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. మనకి బయట మార్కెట్స్లో, సూపర్ మార్కెట్స్లో ఇలాంటివి kajjikayalu ఇవి తయారు చేసే అచ్చులు అమ్ముతారు కదండి, అలాంటిది ఒకటి తీసుకోండి. తర్వాత తీసుకున్న ముద్దలోని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని దీన్ని నేను చూపించిన విధంగా ఇంత పల్చగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకుంటేనే మనకి kajjikayalu అనేవి పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్తో తింటూ ఉంటే కరకరలాడుతూ భలే బాగుంటుందండి. ఇప్పుడు ఈ కజ్జికాయల మౌళ్ళకి ఈ విధంగా పిండినైనా స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ అన్నా అప్లై చేసుకోవచ్చండి. నేనైతే పిండిని మాత్రమే చల్లుకుంటున్నాను. ఈ విధంగా కజ్జికాయల మౌళ్ళకి పిండిని జల్లేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీని దాని మీద పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి సేమ్ అదే స్పూన్ తోటి వన్ స్పూను గసగసాల స్టఫింగ్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇందులోని కరెక్ట్గా సరిపోతుంది ఈ స్పూన్ తోటి. తర్వాత దీని అంచులకి కొంచెం అంత వాటర్ అప్లై చేసేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండిని అంతటిని చేత్తో తీసేసుకోండి, లేదా చాకుతోనైనా తీసేసుకోండి. తీసేసుకొని మౌల్డ్ని ఓపెన్ చేస్తే చక్కగా మనకి ఈ విధంగా కజ్జికాయ అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగానే అన్నీ తయారు చేసేసి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. చూసారు కదండి, కజ్జికాయలు అన్నింటినీ ఈ విధంగా అయితే తయారు చేసుకుని ప్రక్కన పెట్టేసుకున్నాను. మనం ప్రెస్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. మస్ట్ అండ్ షుడ్గా చుట్టూ వాటర్ అనేది అప్లై చేయాలి, లేదంటే ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి, మీరే చూసారు కదా. ఇప్పుడు వీటిని నెమ్మదిగా ఆయిల్లో డ్రాప్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పైన లేయర్ క్రిస్పీగా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. చూసారు కదండి, kajjikayalu అయితే మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి. ఇవి టూ వీక్స్ వరకు క్రిస్పీగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. మరి మేము చేసే పద్ధతి అయితే కజ్జికాయల తీరు ఇదండి. మరి మీరు ఏ విధంగా చేస్తారనేది నాకు కమెంట్ ద్వారా అయితే చెప్పండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? ఎలా అంటే అలా విరిగిపోతాయండి, అంత క్రిస్పీగా ఉంటాయి. లోపల ఈ స్టఫింగ్తో తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.